హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రంజాన్ మాసం వస్తే చాలు మనందరి కళ్ళు హలీం మీదకి పోతాయి కదా. కానీ బయట ఎలా చేస్తారేమో అని డౌట్, అందుకే ఇంట్లోనే చేసుకొని చూపిస్తాను రండి. దీనికోసం ముందుగా మనము హలీం పౌడర్ రెడీ చేసుకుందామండి. దానికోసం కందిబ్యాళ్ళు రెండు స్పూన్లు, శనగబేడలు ఒక స్పూను, మినపబ్యాళ్ళు ఒక స్పూను, పెసరబ్యాళ్ళు ఒక స్పూను, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, చెక్క, లవంగాలు, యాలకులు, ఉంటే బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒకటి రెండు మిస్ అయినా ఏం కాదండి, టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు. అలాగే కొన్ని మిరియాలు, ఇవి బాస్మతి రైస్ అండి రెండు స్పూన్లు, అలాగే జీలకర్ర, అలాగే షాజీరా కూడా వేసుకొని అన్నీ కలిపి పెట్టుకోవాలండి. ఇవన్నీ మసాలా దినుసులు అన్నమాట. ఇది మూడు స్టెప్పుల్లో ఉంటుంది ప్రాసెస్ అనేది. ముందుగా వీటిని అన్నీ కలుపుకొని మనం హలీం పౌడర్ అనేది రెడీ చేసుకుందామండి. వీటిని అన్ని బాండీలో వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోతే సరిపోతుందండి, మరి ఎక్కువగా మాడవేపకూడదు, అప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ పౌడర్ అనేది మనం రెడీ చేసి పెట్టుకున్నట్టయితే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఎయిట్ ఎయిట్ డబ్బాలో వేసి పెడితే అప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు హలీం అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మసాలా అనేది చికెన్ లెగ్ కానీ మటన్ లెగ్ కానీ సేమ్ అండి, ఏ దాంట్లోకైనా వాడుకోవచ్చు. నేనైతే ఈరోజు చికెన్ హలీం చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రాసెస్ అనేది కొంచెం లేటుగా ఉంటుందండి, కానీ ఇంట్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. బయట తినేదానికంటే మనం హెల్తీగా చేసుకోవచ్చు. కొంచెం ఓపిక ఉండాలండి. హాఫ్ కేజీ చికెన్ అయినా ఐదారు మందికి ఈజీగా సరిపోతుందండి. మనం ఎక్కువ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకున్న వీటన్నిటిని బాగా చల్లారనిచ్చి తర్వాత ఇవన్నీ పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. మన నెక్స్ట్ స్టెప్ వచ్చేసి చికెన్ కుక్ చేసుకోవడము. ఇందుకోసము బాండి పెట్టుకొని నేనైతే ఆనియన్స్ వేయించుకున్నటువంటి ఆయిల్ అనేది వేస్తున్నానండి. అలాగే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మనకి బిర్యానీ అయినా అలాగే హలీం అయినా పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ మ్యాండేటరీ అండి. అవి హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా అండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వీటిని జస్ట్ ఒక టూ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ అనేది ఉప్పు నీళ్ళల్లో కడుగుకొని అది ఇందులో వేసుకోవాలండి బాగా. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నాను. విత్ బోన్ తీసుకున్నా ఏం కాదండి, టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు. కాదంటే మనం ఎనుపుకునేటప్పుడు బోన్స్ అనేవి తీసుకుంటే అప్పుడు తినేకి సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. అలాగే మూడు స్పూన్ల వరకు పెరుగు అనేది వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇందులో ఉప్పు, పసుపు, అలాగే కారం అనేది వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి నేను ఇంట్లోనే చేశానండి. ఇంట్లో చేస్తే మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మసాలాలన్నీ చికెన్కి అనేవి బాగా పట్టి సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూసారా ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఉప్మా రవ్వని నానబెట్టుకొని ఒక పది నిమిషాలు ఇందులో కలుపుకోవాలండి. ఇది వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ అనేది మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఒక ఆరేడు విజిల్లు వచ్చేంత వరకు. అప్పుడే మనకి చికెన్ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడైతే చికెన్ ఉడికిపోయిందండి. కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో చికెన్ అనేది. ఇప్పుడు దీన్ని మనము పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది బాగా కలిసిపోతుంది. ఇలా స్లోగా ఒక పది నిమిషాలు మెదిపితే సరిపోతుందండి, మెదిగిపోతుంది. మనం కొంచెమే ఇందాన తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నటువంటి హలీం పౌడర్ని వాటర్ కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం పప్పులు అలాగే కుక్కర్లో వేస్తే లేట్ అవుతుందండి. ఇలా పొడి చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. వాటర్ హీట్ అయిన వెంటనే మనకి ఉడికిపోవడం మొదలు పెడుతుందండి. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా, అప్పుడే మనకి చక్కగా ఉంటుంది. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. బాండీకి అంటుకోకుండా పక్కకి వస్తుంది. అలాంటప్పుడు మనకి ఉడికిపోయిందని అర్థము. చూసారా ఎంత చక్కగా పక్కకు వచ్చేస్తుందో, బాండీకి అంటుకోవడం లేదు కదా, అంటే ఇది ఉడికిపోయిందని. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులో కలుపుకోవాలండి. దీన్ని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి హలీం పౌడర్ మిక్సరు అలాగే చికెన్ బాగా కలుస్తాయి. నాకు బాండీ చిన్నదనిపించి వేరే దాంట్లోకి చేంజ్ చేశానండి. ఇప్పుడు దీనిని మధ్యలో మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. దానివల్ల మనకి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా దీనిని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి సూపర్గా ఉంటుందండి హలీం అనేది. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి నెయ్యి అనేది ఇలా తేలుతుందండి పైన. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిందని అర్థము, కన్సిస్టెన్సీ. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ హలీం రెడీ అవుతుంది. చూసారా ఎంత బాగుంది కదా.
మనకి ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ లెక్క వచ్చిందండి. వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే అలాగే వేయించి పెట్టుకున్నటువంటి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బాదము, పిస్తా, అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర, పుదీనా లైట్గా వేసుకొని ఒక నిమ్మ చెక్కతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.